Hi friends, welcome to Nagaraju G.N channel. మళ్ళీ ఆగస్టు 19వ తారీఖు సోమవారం రోజు అయితే పత్తికొండలో ఎద్దుల సంతలో ధరలు అయితే ఏ విధంగా అయితే చెప్తారో చూద్దాము. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయి, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి, కాళ్ళు అన్ని రకాలుగా అయితే మంచిగానే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసుకోండి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి, మంచి సైజులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. ఇక్కడ వ్యాపారస్తుడు అయితే ఉన్నాడు. అన్న ఏం చెప్తున్నాను?
40,000 చెప్పాను, 1.40.
1.40. పళ్ళు ఆర్ఆర్ పళ్ళు.
మళ్ళీ 6 రూపాయలు.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇట్లే భలే పోతాయి.
ఒక సైడా రెండు సైడ్లా?
ఒక సైడే.
ఒక సైడే. 1,40,000 చెప్తున్నారు కానీ ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరు మీది?
తుమ్మలపేడు గిరిప్రసాద్.
మీ పేరు? గిరిప్రసాద్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు గిరిప్రసాద్ గారు అయితే 1,40,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఆరుబలతో అయితే ఉన్న దూడలు ఇవి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా, మళ్ళీ చూసుకోవచ్చు. అన్ని రకాలుగా అయితే బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. మళ్ళీ అన్న ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పను.
91 77 38 07 91.
91 77 38 07 91. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నెంబర్ కానీ అన్నగారు అయితే చెప్పినారు, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అన్నారు. ఎద్దులు పోకుంటే మీరు కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. ఫస్ట్ ఎద్దులు అయితే చూసుకోండి. ఎద్దులు అయితే మంచి సైజులో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినాను?
1.60 చెప్తున్నా.
1.68. పళ్ళు పళ్ళు వేసినవి.
పళ్ళు వేసిన పని గ్యారెంటీ నెంబర్ ఒకటే సైడ్.
పనికి ఏ విధంగా వెళ్తాయి అన్న? ఒక సైడ్ వెళ్తా, రెండు సైడ్లు వెళ్తాయి? ఇప్పుడు ఎట్లుంటే అట్లే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ఒకే సైడే వెళ్తూ ఉంటాం. మళ్ళీ ఎద్దులు అయితే 1,60,000 అయితే చెప్పడం జరిగింది. అన్న ఎవరన్నా నెమ్మకలు, మీ పేరు?
నేమకల్ Prem Kumar.
PM Kumar. అన్న నెంబర్ చెప్పను.
77 99 522 840.
77 99 522 840. ధరలు మాట్లాడుకోవచ్చు కానీ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నవి. 1,60,000 అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎట్టుంటే అట్టే పనికి మళ్ళీ గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అన్నాడు అన్న. చూసినారు కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నవి పత్తికొండ మార్కెట్లో. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము.
మనకు పడింటే ఇస్తుంటేనే ఎంత చెట్లు కదా.
అన్న ఏం చెప్పానా?
1.45 అన్న.
1.45. పనికి ఏ విధంగా వెళ్తాయి? పనికి ఒక సైడేనా, రెండు సైడ్లు రావా?
పనికి ఇట్లా వెళ్ళలేదు, ఒక సైడే. రెండు సైడ్లు వస్తావు మనీ సొప్పి అని రెండు సైడ్లు వేసుకో
కట్టలేవు కానీ ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
అట్లే.
ఎవరు మీది?
మూడు వెంకటేష్.
మీ పేరు? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలవీడు వెంకటేష్ అన్నగారి ఎద్దులు ఇవి. 1,45,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ చూసుకోవచ్చు ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో.
అన్న ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ లేదు, మాట్లాడవచ్చు.
ఫిక్స్ లేదు కదా?
మామూలు బేరం మనం 1.40 చెప్పామే, మనకు మన లెక్కలు వచ్చి ఇస్తుంది.
మీ నెంబర్ చెప్ప. మీ నెంబర్ చెప్పనా?
90 2 10 30 28.
90 2 10 30 28. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్పినాడు వెంకటేష్ అన్న గారు. అయితే ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు అన్నాడు కదా. మీకు నచ్చితే అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పత్తికొండ మార్కెట్లో అయితే అతి పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి కిలారి పైకి అయితే ఎద్దులు. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసుకోండి, ఎద్దులు అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పానా?
ఏనా 1,60,000 చెప్పినాను.
1,65,000. పళ్ళు
ఇది 6 బోళ్ళు ఉంది, అది అన్నీ వేసింది.
ఇది 6 పళ్ళు, అది అన్నీ వేసిందే. ఏ ఊరు?
గిరిగెట్
గిరిగెట్ల. మీ పేరు?
Basavaraj.
Basavaraju. Number చెప్పండి మీది.
789 31 72 467 7.
789 31 72 467. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ గిరిగెట్ల. మీ పేరేమన్నాను?
Basavaraj.
Basavaraju అన్నగారు అయితే ఇది 6 బళ్ళతోటి ఉంది. అది కడమలుపులో 1,60,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ మీకు ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారు నెంబర్ చెప్తున్నారు కదా, అన్నగారు నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మంచి సైజుల్లో అయితే కిలారు ఎద్దులు ఇవి. మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారు నెంబర్ చెప్తున్నారు, కాల్ అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే మళ్ళీ పత్తికొండ మార్కెట్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ వ్యాపారస్తుడు ఉన్నాడు, ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. చూసుకోవచ్చు, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మన వ్యాపారస్తులు అయితే ఉన్నారు, ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు మీరు ఏ విధంగా అయితే ఉన్నాయో. కాలు చేతులు అన్ని రకాలుగానే బాగానే ఉన్నాయి. అన్న ఏం చెప్పినా అనేవి?
1.20 చెప్పాను. 1.25 అన్న.
1.25. ఏమైనా పళ్ళతోటి ఉన్నాయా?
ఇప్పుడు కడాల మలిసా
కడాళ్ళు. ఏ ఊరు మీది?
తుమ్మలగూడెం దేవేంద్ర.
తుమ్మలవీడు. మీ పేరు? దేవేంద్ర. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. పనికి ఏ విధంగా వెళ్తే ఒక సైడా రెండు సైడ్లు?
సైడ్ ఇట్లా ఇదే సైడ్.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు ఎట్లుంటే అట్లే పనికి అయితే అన్నాడు. మళ్ళీ అన్న మీ నెంబర్ చెప్పాను?
63 02 14 13 49.
63 02 14 13 49. ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, గ్యారంటీ ఇస్తాం.
పనికైతే గ్యారంటీ ఇస్తారన్న? సరే అన్న. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సింగల్ అయితే ఏ విధంగా అయితే ఉందో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినా అన్న? 58. ఎవరు?
నీరే రోహిత్ రోహిత్
మీ పేరు అన్న? రోహిత్. ఏ పక్క వెళ్తుంది అనేది?
2 పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వెళ్తుందా? కడిచి పెడతారా రైతులు ఎవరైనా వస్తే? మీ నెంబర్ చెప్పనా?
88 97 92 31 39.
88 97 92 31 39. ధర మాట్లాడుకోవచ్చు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సింగల్ ఎద్దు అయితే ఉంది. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడన్న. అన్న ఏం చెప్పినా అనేది?
ఇది 78 చెప్తున్నా.
ఏ పక్క వెళ్తుంది?
రెండు పక్కలు వచ్చింది.
రెండు పక్కలు వెళ్తుంది. ఏ ఊరు మీది?
తుమ్మలవీడు.
ధరలో ఏం ధర మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మీ పేరు?
సదా నా పేరు.
సదా. మీ నెంబర్ చెప్పను?
63 02 96 38 81.
63 02 96 38 81. ఇట్లే ఇట్లా వదలని చూసి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అది ఏ విధంగా వెళ్తుందో.
రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తానన్నాడు కదా మీకు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ధరలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్పినాడో కనుక్కుందాం. అన్న, ఏం చెప్పినావు నువ్వు?
140 చెప్తే.
140. ఏ ఊరు మీది?
తుమ్మలవీడు.
తుమ్మలవీడు. మీ పేరు?
పాండు.
పాండు. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పాను.
99.
99.
49.
49.
78.
78.
45.
అన్నా?
45.
45.
38.
38.
ఎద్దులైతే గ్యారెంటీ.
పనికి ఏ విధంగా వెళ్తుంది?
ఎద్దులు ఇది ఆ పక్క సేపగా.
మార్చి మార్చి కట్టుకోవచ్చా?
మార్చి మార్చి కట్టుకోవచ్చు.
సరేనా.
ఎద్దులైతే ఇద్దరు నలుగురు ఖర్చు కనుక్కొచ్చే సమస్య లేదు ఎద్దులైతే.
సరేనా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే పత్తికొండ మార్కెట్ సంబంధించి ఈ విధంగా అయితే ఉంది కదా. మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళు, మన వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ బుధవారం వీడియోతో మాత్రం కలుసుకుందాము. లెంత్ వీడియోతోన చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో మార్కెట్. ఈ విధంగా అయితే పత్తికొండ మార్కెట్ అయితే ఈ విధంగా అయితే ఉంది.